ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము పంచమ స్కంధము మూడవ అధ్యాయము. నాభిమహారాజు యొక్క వృత్తాంతము. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిణ్ మహారాజా, ఆగ్నీధ్రుని కుమారుడైన నాభిమహారాజునకు సంతానము లేకుండెను. అందువలన అతడు తన భార్యయగు మేరుదేవి సహితుడై సంతానప్రాప్తి కొరకు నిష్ఠాగరిష్ఠుడై భగవంతుడగు యజ్ఞపురుషుని ఆరాధించెను. నాభిమహారాజు పరిశుద్ధమైన అంతఃకరణముతో శ్రద్ధగా యజ్ఞము చేయనారంభించెను. అందు పదార్థములు, దేశము, కాలము, మంత్రములు, ఋత్విక్కులు, దక్షిణలు, విధానములు చక్కగా అమర్చబడి ఉండెను. భగవంతుడైన శ్రీహరి అలభ్యుడైనను భక్తవత్సలుడైన ఆ ప్రభువు భక్తులను అనుగ్రహించుటకై తన హృదయమును వారికి వశమునర్చుచుండును. కనుక చక్కని అవయవ సౌభాగ్యముతో ఒప్పెడి. ఆ భక్తపరాధీనుడు ప్రవర్గ్యమను కర్మను అనుష్ఠించుచున్న సమయమున నాభిమహారాజునకు ప్రత్యక్షమయ్యెను. ఆ స్వామి యొక్క సుందర విగ్రహము హృద్యమై మనోనయనానందకరముగా ఉండెను. ఆ ప్రభువు ధరించిన పట్టు పీతాంబరములు ధగధగ మెరయుచుండెను. విశాల వక్షస్థలమున మనోహరమైన శ్రీవత్స లాంఛనము శోభిల్లుచుండెను. భుజములయందు శంఖచక్ర గదాపద్మములు, గళసీమయందు వనమాల, కౌస్తుభమణి తేజరిల్లుచుండెను. మిలమిల మెరయుచున్న మణికిరీటము, కుండలములు, కంకణములు, కటిసూత్రము, సువర్ణహారములు, భుజకీర్తులు, కాలి అందెలు మొదలగు ఆభరణములు ఆ స్వామిని ఆశ్రయించుట వలన రెట్టింపు శోభలతో అలరారుచుండెను. దివ్యమంగళ విగ్రహుడైన ఆ పరమపురుషుని దర్శించినంతనే ఋత్విజులు, సదస్యులు, యజ్ఞయజమాని అయిన నాభిమహారాజు నిర్ధనులు అపార ధన సంపదలను పొందిన వారి వలె మిగుల ఆనందించిరి. వారు పూజాద్రవ్యములతో ఆ స్వామిని సమీపించి వినయ వినమితగాత్రులై అంజలి ఘటించిరి. అర్ఘ్యాదుల ద్వారా ఆ ప్రభువును పూజించిరి. అనంతరము ఆ స్వామిని స్తుతించిరి. ఋత్విజులు ఇట్లు స్తుతించిరి: పురుషోత్తమా, నీవు మాకు పరమ పూజ్యుడవు. కాని నిన్ను ఎట్లు పూజింపవలెనో మేము ఎరుగము. కావున మేము నీకు పదే పదే నమస్కరింతుము. మహానుభావులను దర్శించినప్పుడు అత్యంత శ్రద్ధాభక్తులతో వారికి నమో నమః అని పలికినంతనే వారు ప్రసన్నులయ్యెదరు అని ఇంత మాత్రమే మా పెద్దలు మాకు నేర్పిరి. నీవు ప్రకృతి పురుషులకు అతీతుడవు, సాక్షాత్తుగా పరమేశ్వరుడవు. ప్రాకృతములైన సత్వరజస్తమో గుణములకు కార్యరూపమైన ఈ ప్రపంచ స్థాయికే మా బుద్ధి పరిమితమైయున్నది. అట్టి మేము నీ గుణములను ప్రస్తుతించుటకు సర్వదా ఆసక్తులము. నీ వాస్తవిక స్వరూపమును ప్రాకృతికములగు నామ రూప ఆకృతుల ద్వారా ఎవరైనను ఎట్లు నిరూపింపగలరు?
దివ్యములగు నీ నామరూప గుణములు మానవాళి సకల పాపములను నశింపజేయును. అట్టి మంగళకరములైన నీ దివ్య గుణములలో ఒక్కదానిని మాత్రమే మేము వర్ణింపగలము. ప్రభూ, అంతులేని కరుణాసింధువగు నిన్ను నీ భక్తులు శ్రద్ధాధరములతో ప్రేమ విహ్వలులై గద్గద కంఠముతో నిన్ను స్తుతించుచూ నీకు మామూలు జలములు, శుభ్రములైన పల్లవములు, తులసీదళములు, దూర్వాంకురములు మొదలగు వానిని సమర్పించుచూ పూజించెదరు. నీవు వాటితోడనే పరిపరి విధముల సంతుష్టుడవగుచుందువు. మా యజమాని అధికమగు సంభారములతో కూడిన యజ్ఞమును మీ నిమిత్తముగా చేయుచున్నాడు. దీనివలన మీకు వనగూడెడి ప్రయోజనము ఏమున్నదో మాకు బోధపడకున్నది. ఏలయన నీవు స్వయముగా సకల పురుషార్థముల ఫలస్వరూపుడవు. నీ నుండి అనుక్షణము సహజముగనే పరమానందము ప్రవాహముగా జాలువారుచుండును. అందువలన ఈ యజ్ఞముల ద్వారా నీకు ఎటువంటి ప్రయోజనము లేదు. కానీ మాకు మాత్రము ఈ యజ్ఞముల వలన నీ అనుగ్రహము లభించి అన్ని కోరికలు నెరవేరుచుండును. అందువలన తన మనోరథము ఈడేరుటకై మా యజమాని ఈ యజ్ఞము ద్వారా నిన్ను ఆరాధించుచున్నాడు. సర్వేశ్వరా, నీవు బ్రహ్మాది శ్రేష్ఠ దేవతల కంటేనూ పరమశ్రేష్ఠుడవు. మేము మాత్రము మాకు ఏది పరమ శ్రేయస్కరమో తెలియని అజ్ఞానులము. యథోచితముగా నిన్ను ఎట్లు పూజింపవలెనో కూడా తెలియని వారము. అయినను తత్వజ్ఞులైన పురుషులు అనగా జ్ఞానులు తమను ఎవరునూ పిలువకున్నను కేవలము కరుణాళువులై తమంతట తాముగా అజ్ఞానుల కడకు వచ్చి వారిని కనికరించుచుందురు. అట్లే మోక్షముగా పేర్కొనబడు నీ పరమపదమును, అట్లే ఇతర అభీష్ట వస్తువులను ప్రసాదించుటకై సామాన్య యజ్ఞ దర్శకుల వలె నీవు మా ఎదుట ప్రత్యక్షమైతివి. పూజ్యతమా, పరప్రదాతలైన బ్రహ్మాది దేవతల కంటేనూ శ్రేష్ఠుడవే అయినను నీవు రాజర్షి అయిన ఈ నాభి యొక్క యజ్ఞశాలయందు నీ దివ్య దర్శనమును ప్రసాదించి మా నేత్రములకు ఆనందమును గూర్చితివి. మా పాలిట ఇంతకంటే గొప్ప వరమేముండును? దేవా, నీ గుణములను కీర్తించుట వలన పరమ శుభములును చేకూరును. మునులు వైరాగ్య ఫలముగా ప్రాప్తించిన ఉజ్వల జ్ఞానాగ్ని ద్వారా తమ అంతఃకరణములయందలి రాగద్వేషాది దోషములను అన్నింటినీ రూపుమాపుకొందురు. కనుక వారును నీవలే శాంత స్వభావులు. ఆత్మారాములైన అట్టి మునులు కూడా నీ దివ్య గుణములనే కీర్తించుచుందురు. పరమపురుష, పవిత్రములైన నీ గుణములను వర్ణించుట వలన సకల శుభములు కలుగును. కావున జారుట, పడుట, తుమ్ముట, ఆవులించుట, సంకటములో పడుట, జ్వర బాధకులోనగుట, మరణావస్థకు గురియగుట మొదలగు సంకట పరిస్థితులలో సైతము మేము నీ గుణములను ప్రకటించు భక్తవత్సల దీనబంధు మొదలగు సకల కల్మషములను నశింపజేసే నీ పవిత్ర నామములను స్మరింపగల స్థితిలో ఉండము. ఏదో విధముగా ఎట్టి పరిస్థితులలోనైనను మహిమాన్వితములైన నీ నామములను స్మరింపగల శక్తిని మరియు వాక్కు ద్వారా ఉచ్చరింపగలిగే వరమును మాకు ప్రసాదింపుము. పరమపురుష, ఇంతకంటే నువ్వు కోరదగినది ఏమియూ లేకున్నను మరొక చిన్న విన్నపము. నీవు సర్వేశ్వరుడవు, స్వర్గమును మోక్షమును గూడా అనుగ్రహింపగల జాలినవాడవు. అయినను ఒక నిర్ధనుడు ఉదారుడగు ధనికుని చేరి తవుడును యాచించినట్లు, అనగా ఊకను యాచించినట్లు మా యజమాని అయిన నాభిమహారాజు సంతాన ప్రాప్తియే పరమ పురుషార్థమని భావించి తనకు నీ వంటి పుత్రుడు కావలెనని నిన్ను ఆరాధించుచున్నాడు. స్వామీ, ఎవ్వడును నీ మాయను తప్పించుకొనజాలడు. ఆ మాయ యొక్క స్వరూపము లేదా మార్గము ఇట్టిదని చెప్పుటకు ఎవ్వరికిని వశముగాదు. మహాపురుషుల పాదములను ఆశ్రయించువారు విషయములనడి విషస్వభావముచే దూషితబుద్ధులు కానివారు మాత్రమే నీ మాయను దాటగలరు. పరమాత్మ, నీవు భక్తుల కోరికలను అన్నింటినీ ఈడేర్చగలవు. మందబుద్ధులమైన మేము వాంఛావసులమై ఒక అల్ప కార్యము కొరకు నీ వంటి మహాత్ముని ఆహ్వానించితిమి. ఇది నీ ఎడ అనాదర భావమును చూపుటయే అగును. కాని నీవు సకల ప్రాణుల ఎడ సమాన భావము కలవాడవు. అజ్ఞానులమైన మా అపరాధమును క్షమింపుము. శ్రీశుకుడు వచించెను. పరీక్షిన్ మహారాజా, ఋత్విక్కులు దేశాధిపతియగు నాభిమహారాజునకు పూజ్యులు. వారు పరమ పురుషుడగు శ్రీహరి పాదములకు నమస్కరించి ఇట్లు స్తుతించిరి. అంతటా పరాత్పరుడైన శ్రీహరి కరుణాళువై వారితో ఇట్లు వచించెను. శ్రీ భగవానుడు పలికెను, మహర్షులారా, మీరు అందరునూ సత్యవాదులు కనుక మీ మాటలు పొల్లు కారాదు. నాభిమహారాజునకు నాతో సమానుడగు పుత్రుడు కావలెనని మీరు కోరితిరి. వాస్తవముగా అది దుర్లభము. ఏలయన నేను అద్వితీయుడను, నాకు సమానుడను నేనే. అయినను బ్రాహ్మణుల వచనము మిథ్య కారాదు. ఏలయన వారు నా ముఖమే కదా. యథార్థముగా నాతో తుల్యుడైన వాడు లేనేలేడు. కనుక నేనే స్వయముగా నా అంశతో నాభిమహారాజు గృహమున అవతరించెదను. శ్రీశుకుడు వచించెను. నాభిమహారాజు యొక్క భార్య అయిన మేరుమహాదేవి వినుచుండగా భగవానుడు ఈ విధముగా వాగ్దానమునర్చి అంతర్హితుడయ్యెను. పరీక్షిన్ మహారాజా, ఆ యజ్ఞమునందు మహర్షుల ప్రార్థనపై భగవానుడు ప్రసన్నుడయ్యెను. పిమ్మట ఆ స్వామి నాభిమహారాజునకు ప్రియమును చేకూర్చుటకై అతని అంతఃపురమున మహారాణియగు మేరుదేవియందు సత్వగుణ ప్రధానమైన తనువుతో అవతరించెను. దిగంబరులైన సన్యాసులు ఊర్ధ్వరేతస్కులైన మునుల ధర్మములను ఆవిష్కరింపజేయుటయే ఆ అవతారము యొక్క పరమ లక్ష్యము. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి పంచమ స్కంధమునందు మూడవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.